అలాగే చివరిగా మీనరాశి వారి rasi phalalu ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయి?
మీనరాశి ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఈ రోజున మీనరాశి వారి యొక్క రాశిలోనే ఈసారి సంపూర్ణ సూర్యగ్రహణం జరుగుతుంది. మన భారతదేశం కనపడకపోయినా దాని ప్రభావం భారతదేశం మీద ఉన్నటువంటి ప్రజానీకం పైన కొన్ని సంఘటనలకు కారణమవుతుంది. సో తదనుగుణంగా గ్రహ గోచార ఫలితాలను చూసినప్పుడు లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు, ఏ స్థానంలో శని, ద్వితీయ తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారము, సూర్య చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం ఊరుకున్నంత ఉత్తమం, బోడుగున్నంత సుఖం అన్న అద్వైతం అబ్బుతుంది. ఈ సంవత్సరం కొత్త పనులు ప్రారంభించకుండా ఉండడం మంచిది. నూతన వ్యాపారాలు కలిసిరావు. ఉద్యోగ రీత్యా అధికారుల వల్ల మాట పడక తప్పదు. కోర్టు వ్యవహారాలు చిక్కులు ప్రధాన సమస్యలుగా మారతాయి. మీకు సంబంధం లేని విషయంలో మీరు ఉన్నట్లుగా భావించి పోలీస్ కేసులు పెట్టడం పడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. వ్యవసాయదారులకు రెండో పంట అనుకూలంగా ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవడానికి అవకాశాలు ఎక్కువ. ఈ సంవత్సరం వివాహ విషయాల్లో వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి వైద్యరీత్యా ధనవ్యయం, ఇచ్చిన రుణాలు తీర్చుకోకపోవడం, తెచ్చుకున్న చోట ఆక్కపోవడం కొంత ప్రధాన సమస్యలుగా మారుతాయి. సో ఈ సంవత్సరం మీనరాశి వారు ఒకటే ప్రార్థన చేయండి, నా వలన ఎవరికి అపకారం కలగకూడదు, ఇటు వారి వలన నాకు ఆపద రాకూడదు అనే ప్రార్థన చేయి చేసుకుంటూ రెండు మూడు నాలుగు ఐదు అదృష్ట సంఖ్యలుగా పెట్టుకొని బుధ ఆది శుక్రవారం అనుకూలంగా మలుచుకుని ఈ ఉగాది పర్యంతం, ఉగాది వరకు భగవద్గీతలోని అన్ని అధ్యాయాలు రోజుకొక శ్లోకాన్ని చదువుకుంటూ భగవద్గీత కనుక పూర్తి స్థాయిలో కనుక మీరు చదివినట్లయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుందండలో ఎలాంటి సందేహం లేదు. శుభం శుభం శుభం.
ఓకే అండి. ప్రతి జనరల్గా అన్ని రాశుల కంటే కూడా ముఖ్యంగా మనం ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తుంది ఈ సంవత్సరం.
కర్క మేష మేష మిథున కర్కాటక కన్యా మకర రాసులకి యోగ్యమైనటువంటి రాసులు.
ఈ క్రోధినామ సంవత్సరం వారికి కొద్దిగా అనుకూలంగా ఉంది.
మిగిలిన వారు అనుకూలం అంటే అనుకూలముగా ఉన్నది అన్నప్పుడు ఆ అనుకూలంగా ఉండడానికి కావాల్సిన ఏర్పాటు కూడా చేసుకోవాలి.
సో కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ పన్నెండు రాసులకు ఈ సంవత్సరం కొంత ప్రశ్నాకాలంగానే ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదని మనం ధైర్యంగా చెప్పవచ్చు.
సో ప్రతి రాశి ప్రతి రాశి వారి ఫలితాలు కూడా వారి స్థితిగతులు, ఆదాయ వ్యయాలు కూడా అన్నీ చక్కగా వివరంగా విశదీకరించి చెప్పారు. ఒకవేళ ప్రతికూల పరిస్థితులు ఉన్నా దానికి తగ్గ పరిహారాలు కూడా చక్కగా తెలియజేశారు. ఇందుకు ధన్యవాదాలండి. నమస్కారం.